కల్దుర్కి గ్రామంలో కుర్మసంగం ఆధ్వర్యంలో ఖండోబ మందిరం వద్ద శ్రీ లోకమాతదేవి అహిల్యాభాయ్ హోల్కర్ జయంతి సందర్భంగా వేడుకలను ఘనంగా జరపడం జరిగింది అహిల్యాబాయ్ మాల్వా రాష్ట్రాన్ని పాలించిన గొప్ప రాణి మాత్రమే కాకుండా ధర్మవంతురాలు ప్రజాహితైషి మరియు గొప్పదాతగా పేరు తెచ్చుకున్నారు ప్రజలకు న్యాయం సమానత్వం మరియు అభివృద్ధి లభించాయి ఆమె పుణ్య కార్యాల ద్వారా దేశవ్యాప్తంగా అనేక ఆలయాలను ధర్మశాలలను ఘాట్లను నిర్మించారు వారణాసిలో కాశీ విశ్వనాథ దేవాలయం పునర్నిర్మాణం ఆమె చేతుల మీదుగా జరిగిందనే విషయం మనందరికీ గర్వకారణం ఆమె జీవిత చరిత్ర మనకు ధైర్యం నిస్వార్థ సేవాభావం మరియు ధర్మబద్దతకు నిదర్శనం ఇలాంటి మహానుభావురాలు జయంతిని జరుపుకుంటూ మనం కూడా ప్రజాసేవలో తల మునక నవ్వాలని సంకల్పిద్దాం ఈ కార్యక్రమంలో కుర్మ సంఘం అధ్యకుడు సిరిగిరి రామ్ కార్యదర్శి సిరిగిరి గౌర్ గొండ సిరిగిరి అశోక్ సభ్యులు నాగ్గొండ శ్రీనివాస్ శివకాంత్ పీరాజీ సుధాకర్ జలంధర్ మాధవరావు సాయిలు ఈరుగొండ విఠల్ తదితరులు పాల్గొనడం జరిగింది జై జై హింద్ అయిలబాయ్ హోల్కర్ ఆయన నామకరణం చేసి చేసిన సేవలకు గాను ప్రభుత్వము ఈరోజు పక్కనున్న మహారాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గవర్నమెంట్ అధికారికంగా సెలవు దినం ప్రకటించి ప్రతి ఒక్క కార్యాలయాలు ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో కూడా ఈమె జయంతిని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది ఈమె కేవలం ఒక మతానికో ఒక వర్గానికో కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆలయాలను మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ధర్మశాలలు ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు పుణ్యమా అని ఈ రోజు మనము ఇన్ని మందిరాలను మనము దర్శించుకోవడం జరుగుతుంది కాశీలో ఉన్నటువంటి ఒక ఘాటు కూడా ఆయిల్లాబాయ్ హోల్కర్ అని నామకరణం చేశారు ఈమె చేసిన సేవలకు గాను అనేక ధర్మశాలలు అనేక వేద పాఠశాలలు అనేక సంస్థలను పేర్లు పెట్టుకొని గౌరవ సూచికంగా ఒక ఉన్నత వ్యక్తిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మనం అందరము ఎంతో కొలవాల్సిన అవసరము ఎంతైనా ఉంది ఈరోజు చూసుకున్నట్లయితే అతి చిన్న వయసులోని ఎనిమిది సంవత్సరాల వయసులోనే పెళ్లి చేసుకుని మరియు అతి చిన్న వయసులోని వాళ్ళ భర్త కంటోబా హోల్కర్ ని దూరం చేసుకుని ఏదైతే మనము మరణానంతరము భర్త మరణించిన అంతరం ఏదైతే మనం దూరంగా ఉంటామో వాళ్ళ మామగారు అయినటువంటి చెప్పి ఈరోజు మీరు దూరం అయితే ఈ సామ్రాజ్యానికి ఎవరు పాలిస్తారు ఒక ఆడ ఆడ వ్యక్తి ఉండి కూడా ఆమె అన్నింటికి దూరంగా ఉండి ఈ రోజు పరిపాలనా సౌకర్యంలో ముందుకు సాగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారే ఆయిలాబాయ్ ఆమె చేసిన సేవలకు గాను అనేక రకాల సేవలు ఈ రోజు మనం ఏ గుడిని చూసుకున్నట్లయితే దాన్ని మన పక్కన శ్రీశైలంలో కూడా చూసుకుని ఆనవాళ్ళు దాదాపుగా నూట యాభై ఏడు ఆలయాలను పునర్మించినట్టు ఒక శక్తి నారీ శక్తి ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ పాలన ఆ రోజు ఉన్నటువంటి ఒక నారి శక్తి ఒక భర్తను పోగొట్టుకుని కూడా ఏ మాత్రం లొంగోకుండా ఎవ్వరికి లొంగకుండా ఈ యొక్క సామ్రాజ్యాన్ని ముందు నడిపించిన వ్యక్తిలో సక్సెస్ఫుల్ గా ఛేదించిన వ్యక్తి ఎవరైనా ఉంటాయి ఈ యొక్క ఐ లైవ్ హోల్కర్ ఈమె శివ భక్తురాలు ప్రతి రోజు నర్మదా నదిలో పవిత్ర గంగా నదిలో స్నానం చేసి ప్రతిరోజు మట్టితో ఏదైతే శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆమె ఏదైతే తీర్పు చెప్తుందో ఆ శివలింగం సాక్షిగా తీర్పు చెప్తూ ప్రజల్ని చాలా సౌకర్యవంతంగా ఉండి అందరిలో కలిసి వెళ్తూ ఉంటూ రాజ్యాన్ని ఒక ఆడ వ్యక్తి అయిన నుండి కూడా ఒక స్త్రీ నారిశక్తి అయిన నుండి కూడా ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా వారి యొక్క సామ్రాజ్యాన్ని ముందుకు నడిపిన వ్యక్తి అంటే ఆశామాషి విషయం కాదు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈమె గుర్తించి ఈమె కేవలం ఒక మహారాష్ట్రనే కాదు దేశంలో ఎన్ని పుణ్యక్షేత్రాలు అన్ని పుణ్యక్షేత్రాలు ధర్మశాలలు అన్ని కూడా అడుగంటున్న సమ మలు సామ్రాజ్యం అప్పుడు మనం నిజాం ప్రభుత్వ స్థానంలో అన్ని మన వ్యవస్థలను కూల్ చేస్తే ఆమె ఒక స్త్రీ శక్తి ముందుకు నడిపించి అనేక ఆలయాలను ఈమె ముందుకు తెచ్చినంటే చాలా విషయము కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మహానుభావులు ఇలాంటి పుణ్యవంతులు పుట్టిగా ఆమెకు ఏదైతే పుణ్య శ్లో పుణ్య పుణ్యం శ్లోకవతి అహిలాబాయ్ హోల్కర్ అని అన్నారంటే ఆమె ఎంత పుణ్యం చేస్తానో ఈ పేరు ఆమెకు పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో నేటి యువకులకు నేటి తరానికి ఆమె చేసిన సేవలు అంతో ఇంతకాడు చాలా దేశానికి మన సాంస్కృతిక సంప్రదాయాలు ముందు తరాలకు భవిష్యత్తు తరాలకు తెలియ విషధంగా మన భారతదేశం యొక్క అఖండ భారతదేశంలో ఈమె చేసిన సేవలు అన్ని ఇన్ని కావు కాబట్టి అప్పుడు బ్రిటిష్ ఒక రాజు ఈమె యొక్క శక్తిని చాలా విద్యావంతరాలు తెలియవంతరాలు ఇలాంటి వ్యక్తి ఈ భారతదేశంలో పుట్టినందుకు ఏదైతే ఈ అఖిలాబాయ్ హోల్కర్ దేవి ఈ యొక్క ఈమె చేసిన సేవలు దేశానికి వినలేనివి మన భారతదేశంలో ఏవైతే ఎన్ని మందిరాలున్నాయో ఎన్ని మందిరాలు ఉన్నాయో అన్ని మందిరాలు కట్టడాలలో ఈమె పాత్ర ప్రతి ఒక్క మందిరం దగ్గర ఈమె పాత్ర అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈరోజు మనం తీసుకున్నట్లయితే మన ఇన్ని పన్నెండు జ్యోతిర్లింగాలలో ప్రతి ఒక్క జ్యోతిర్లింగం కూడా ఈమె యొక్క కృషితోనే కట్టడం జరిగింది ఆ రోజు మొగల కాలంలో కూడా అనేక కట్టడాలను కూల్చివేస్తే ఈమె ముఖ్యంగా సోమనాథ్ ఆదేశాలను పునరావరించాలలో ఈమె ఎంతో బాగా కృషి చేసినట్లు మన అందరికీ తెలిసిన విషయాన్ని మన దేశ ప్రధాని కూడా గత సంవత్సరం ఈమె యొక్క ఆల్కర్ రోజా విద్యాన్ని ప్రతిష్ఠించి ఈమె యొక్క చేసిన సేవలు దేశం ముందు అందరికీ తెలియజేసే విధంగా